Macherla పట్టణంలో రెండు వేల ఎనిమిదిలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ కాలనీలో మాచర్ల పట్టణంలోని రెండు వందల డెబ్బై నాలుగు పేద కుటుంబాలకు ఇంటి పట్టాలు రాగా వంద కుటుంబాలకు చెందిన వారు ఇళ్లు నిర్మించుకున్నారు. నిర్మాణం పూర్తి చేసుకున్న వంద ఇళ్లలో యాభై కుటుంబాల వారు నివాసం ఉంటున్నారు. కాలనీలో విద్యుత్ లైన్లు వేసి వీధి దీపాలు అమర్చలేదు. కొన్ని విద్యుత్ స్తంభాలు పూర్తిగా ఒరిగి పడిపోవటానికి సిద్ధంగా ఉన్నాయి. కాలనీ వాసులు తాగునీటి కోసం రెండు కిలోమీటర్లు వెళ్లాలి. మాచర్ల హైదరాబాద్ హైవే రోడ్డు పక్కనే ఉన్న ఇందిరమ్మ కాలనీలో పదిహేనేళ్లుగా పాలకులు నిర్లక్ష్యం వలన మౌలిక వసతులు సమకూరలేదు. నిర్మాణాలు శిథిలావస్థకు చేరుకోవడంతో దయ్యాల కాలనీగా పేరు తెచ్చుకుంది. కాలనీ మొత్తం పిచ్చి కంప చెట్లు పెరిగి పగలే పాములు తేళ్లు తిరుగుతూ ప్రజలను భయపెడుతున్నాయి. ప్రతికూల పరిస్థితుల్లో ఉండలేక కొందరు ఇళ్లు వదిలి వెళ్లిపోగా మరికొందరు నిర్మాణంలో ఉన్న ఇళ్లను సగంలో వదిలేశారు. సమస్యలను ఎన్నో మార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా స్పందన కరువైందని కాలనీ వాసులు వాపోతున్నారు. పదిహేనేళ్లు ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సమస్యలు తీర్చలేదని, ప్రస్తుత ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అయినా కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని కాలనీ వాసులు కోరుతున్నారు. రాత్రి అయితే భయంగా ఉందని షేక్ బీబీ ఆందోళన వ్యక్తం చేశారు. ఇళ్ల ముందే మురుగునీరు చేరిందని ఎడ్లపల్లి సుబ్బమ్మ అన్నారు. మంచినీటి కోసం రెండు కిలోమీటర్లు వెళ్లి రావాల్సి ఉందని మహంకాళి శ్రీను తెలిపారు.
చెప్పాలా? ఇటు కాదు. ఆకు.